హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది చాలామంది రైతు సోదరులకి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి గల్లెంట్ అనమాట, NACL company వాళ్ళది. దీనివల్ల మనకి యూజ్ ఏంటంటే ఇది మనకి మొక్క యొక్క వేరు వ్యవస్థ అనేది బాగా డెవలప్మెంట్ అయ్యి ఆ మొక్క అనేది బాగా గ్రోతింగ్ రావడంతో పాటు మొక్క భూమిలో పోషకాలు అనేవి సక్రమంగా గ్రహించుకునే విధంగా చేస్తున్నాయి మిత్రులారా. రూట్ డెవలప్మెంట్ బాగా అవుతుంది, గ్రోతింగ్ బాగా వస్తుంది అనమాట. ఇది మనం ఫెర్టిలైజర్స్ ఇస్తాం కదా, డిఏపి కానీ లేకపోతే 14-35-14 కానీ 10-26-26 కానీ వీటితో పాటు మనం కలిపి మనం కనుక మొక్కలకి ఇచ్చినట్లయితే రూట్ ముందు మొక్క యొక్క వేరు వ్యవస్థ అనేది బాగా డెవలప్మెంట్ అవటంతో పాటు ఆ భూమి లోపల పోషకాలన్నీ కూడా మొక్క అనేది సక్రమంగా గ్రహించుకొని మంచి గ్రోతింగ్ అనేది రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. కాబట్టి మనం ఫెర్టిలైజర్స్ ఇచ్చేటప్పుడు ఇలాంటి బయో ఫెర్టిలైజర్స్ కూడా మనం ఇచ్చినట్లయితే మొక్క అనేది గ్రోతింగ్ అనేది బాగా వస్తుందన్నమాట. దీంతో పాటు గ్రోమోర్ వాళ్ళది F20 కూడా మనం కలిపి మనం భూమిలో ఇచ్చుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి ఉన్నాయి. Thank you very much.